అమరులే జాతిపితలు. కేసీఆర్ అయితే నేను కూడా జాతిపితనే, తెలంగాణ కోసం నా సొంత పార్టీని ఎదిరించాను, నల్గొండ ప్రజల రుణం తీర్చుకోలేనిది, కార్పొరేషన్ కాంగ్రెస్ జెండా ఎగరేయాలి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటున్నాడు, అమరులే జాతిపితలు అంటున్నాడు. తెలంగాణ కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా నిరాహార దీక్ష పట్టినోడు కేసీఆర్ కాబట్టి జాతిపితనే. స్వరాష్ట్రం కోసం కొట్లాడినోడు కాబట్టి జాతిపితనే. మరి నువ్వు కొట్లాడలేదేంది? మరి నువ్వు నిరాహార దీక్ష పట్టలేదేంది వెంకటరెడ్డి గారు? నువ్వు ఇప్పుడు పట్టు మరి. తెలంగాణ కోసం రెండు లక్షల కోట్ల ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు నువ్వు దీక్ష పట్టు చూద్దాం. మరి నీ దీక్షకు కేంద్రం దిగొస్తా దిగిరాదా చూడు. అలనాటి రోజులల్లా తెలంగాణ కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిండు, ప్రాణాన్ని ఇక చావంచులాగా పోయిండు. ఇకనో రేపో చచ్చిపోయేటోడు ఇక కేసీఆర్, ఇగనో రేపో చచ్చిపోతాడు అనగానే పైనుంచి తెలంగాణ బిల్ పాస్ అని చెప్పిండు. అప్పుడే దీక్ష విరమించిండు. మరి నువ్వు వాడ కూర్చొని దీక్ష చేయలేదు, ధర్నా చేయలేదు, ఓ లాఠీ దెబ్బ తినలేదు, ఓ జైలుకు పోలేదు, ఏం లేదు. అప్పుడు తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నువ్వు కాంగ్రెస్ కీలకంగానే ఉన్నావు కదా, అప్పుడు మంత్రి పదవి పొందినావు కదా. మరి అప్పుడు తెలంగాణ కోసం జై తెలంగాణ అనే నినాదాన్ని భుజం మీద ఎత్తుకొని కాంగ్రెస్ కు రాజీనామా చేసి పోరాడలేదు ఎందుకు కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అని చెప్తావు? నువ్వు జాతిపిత అన్నావు కదా, నిన్ను జాతిపిత ఎట్లా అంటారు? నువ్వైనా తెలంగాణ తెచ్చినావా? తెలంగాణ కోసం కొట్లాడినావా? తెలంగాణ ఉద్యమాన్ని భుజం మీద చేసుకొని చేసినవా? నిరాహార దీక్ష చేసినవా? ఏం చేసినావు? నీ నీ సొంత కాన్స్టిట్యున్సీనే సర్పంచ్గా పోటీ చేసే చెరుకు సుధాకర్నే కత్తుల పట్టి పొడుస్తా నీకోసం వ్యాన్లలో వందల మంది తిరుగుతారు అని చెప్పి బెదిరించినోడు నువ్వు తెలంగాణకు జాతిపిత ఎట్లయితావు? చెప్పడానికైనా కొంచెం వెనక ముందు ఉండాలి, అంతేగాని ఈ నోటికి చెప్పొద్దు. తెలంగాణ తెలంగాణ ప్రాణత్యాగం చేసిన అమరులే జాతిపితలు అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన అందరూ జాతిపితలే. శ్రీకాంతాచారి ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు జాతిపితలే. వాళ్ళు కొట్లాడితేనే వచ్చింది. కేసీఆర్ ఒకడు కొట్లాడితే రాలేదు. తెలంగాణలో ఉన్న ముప్పై కోట్ల జనాభాలో అందరూ ప్రతి ఒక్కరు కొట్లాడితేనే మన తెలంగాణ మనకు వచ్చింది. కేసీఆర్ ఒక్కడే జాతిపిత కాదు, తెలంగాణ కోసం త్యాగం చేసిన ప్రతి ఒక్కడు ఇప్పుడు జాతిపితనే. తెలంగాణ జాతిపిత, మనం రాష్ట్ర దేశ జాతిపితలు వెటకు మనను. సోనియా గాంధీ తెలంగాణ దేవత అని ప్రకటించారు. కేసీఆర్ తెలంగాణ జాతిపిత అయితే తాను జాతిపితనే అన్నారు. తెలంగాణ కోసం సొంత పార్టీని ఎదిరించానని, పదవులకు రాజీనామాలు చేసి సర్వం కోల్పోయా అని గుర్తు చేశారు. మూడు దశాబ్దాలుగా క్రితం సామాన్య రైతు బిడ్డగా మీ ముందుకు వస్తే ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని, ఎంపీని కూడా చేశారని, సీనియర్ మంత్రిగా మంత్రిగా గుర్తించారని, నల్గొండ ప్రజల రుణం తీర్చుకోలేని అని అన్నారు. బుధవారం పద్నాలుగు పదిహేను మర్రిగూడ చెర్లపల్లి డివిజన్ అభ్యర్థుల మద్దతుగా చెర్లపల్లి బొర్రాయి చౌరస్తా నుండి ప్రచారం ప్రారంభించారు. పన్నెండవ డివిజన్ అభ్యర్థి మామిడి కార్తిక్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై ఆరు, ముప్పై డివిజన్లకు చెందిన అభ్యర్థులు అభ్యర్థులను గెలిపించాలని కోరుతూ రోడ్ షోలతో పాటు ఆయా కాలనీల్లో ఓటర్లను అభ్యర్థించారు. ఆయా డివిజన్లకు ప్రచార నిమిత్తం వెళ్ళిన మంత్రికి ఆ డివిజన్ నాయకులు ఆధ్వర్యంలో ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ఆ ఇప్పుడు వస్తున్నాయి కదా ఎన్నికలు, ఎన్నికల కోసం ఇదంతా ఇప్పుడు హడావుడి. మున్సిపల్ పోరు ఉంది కదా, ముఖ్యమంత్రి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన మంత్రులకు ఇన్ఛార్జీలు పెట్టిండు. ఇప్పుడు కనుక మీరు గెలవకపోతే మీ మంత్రి పదవులు ఊసి పటాకైతాయి, మీరు గెలిపియాలే, టార్గెట్ పెట్టినాం, టార్గెట్ మిస్ అయితే మాత్రం నాకు సంబంధం లేదని చెప్పి రేవంత్ రెడ్డి కరాఖండి చెప్పిండు. పైనుంచి కూడా ఆర్డర్స్ వచ్చినాయి, తెలంగాణ మున్సిపాలిటీ ఎన్నికలలో గెలవకుంటే మంత్రి పదవికి గండం పట్టుకొని ఉంటది, మీ మంత్రి పదవి ఉంటుందా ఊడుతుందా తెలియదు, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, పైసలు వంచుతారా, తపస్సు చేస్తారా, ధర్నాలు చేస్తారా, రాస్తారోకలు చేస్తారా, ఓటర్లను కొంటారా, మేము ఇచ్చిన టార్గెట్ మాత్రం పక్కా రీచ్ కావాలి అని చెప్పి మంత్రులకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు కూడా తిరుగుతాం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద టాస్క్ ఇది. ఒకవేళ పుసుక్కన ఇంట్లో గనక గెలవకపోతే, ఇది మున్సిపాలిటీ ఎన్నికలలో కనుక సీట్లు కైవసం చేసుకోకపోతే ఈ కాంగ్రెస్ కు నిజంగా వచ్చే ఎన్నికలలో పుటగతులు లేకుండా పోతాయని భావిస్తున్నట్టున్నది. ప్రజలు కూడా ఈ విధంగా భావిస్తూ ఉన్నారట, ఈ విధంగా కూడా అంటున్నారట. బీఆర్ఎస్ కనుక ఇందులో గెలిచింది అనుకో అత్యధిక సీట్లు, ఇక నెక్స్ట్ వచ్చే ప్రభుత్వానికి క్లీన్ స్వీప్ అయిపోతుంది. సర్పంచ్ దాంట్లో పోటా పోటీగా వచ్చినాయి, వార్ వన్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కూడా ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే మరి సినిమా సితార్ అవుతుందా, మరి వచ్చే ఎన్నికలలో మనకు డిపాజిట్ కూడా దక్కకుండా పోతుందా అనే ఆలోచనలో ఇక తెలంగాణ కాంగ్రెస్ వాదుల ఉన్న భావన అని చెప్పి ఇగో ప్రజలు అంటున్నారు. ఇట్లా ఆ విధంగా నడుస్తా ఉన్నదట. అంటే ఎన్నికలలో ప్రజెంట్ గెలవాలి అంతే, తర్వాత లెక్క మీరు ఏ విధంగా గెలుస్తారు అనే దాని మీద తర్వాత ముచ్చట. ఇప్పుడు మాత్రం గెలవాలి, ఇది పక్కా. దీనికోసం ఎంతకన్నా తెగించండి, ఏడికైనా పోండి, ఇగో అట్లున్నదట. మొన్ననే మీనాక్షి నటరాజన్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిర్రు, అది స్వేచ్ఛనా లేదా ఏదో తీన్మార్లో వచ్చింది, మీకు పదవి గండాలు ఉన్నాయి, గెలవకపోతే మాత్రం ఇక మీ ఇష్టం, నా చేతిలో ఏం లేదు అని చెప్పి గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చింది. ఆ ఇక తెలంగాణ జాతిపిత కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారు ఏమంటున్నారు అంటే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు తెలంగాణకు అందరు జాతిపితలే అంటారు. ఇప్పుడు తెలంగాణ వస్తున్నది కాబట్టి అందరు జాతిపితలే. ఇప్పుడు మంత్రి పదవిలో ఉన్నాడు కదా, ఆయన కూడా జాతిపితే. తెలంగాణ ఎస్ఎల్బిసి టన్నల్ దగ్గర కరెక్ట్ గా అది ఏర్పాటు చేయనోడు కూడా జాతిపితనే, అందరు జాతిపితలే. ఇప్పుడు వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఈ జాతిపిత మరి ఎందుకు ఇస్తలేరు? జాతిపితలే కదా మీరు కూడా. కాంగ్రెస్ పార్టీని త్యాగం చేసినప్పుడు ఉద్యోగాలు ఇస్తున్నారు కదా, మరి ఇవ్వండి. మరి కేసీఆర్ తెలంగాణ సాధించిండు, సాధించి శోధించిండు, శోధించి లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టిండు. మిషన్ కాకతీయ ద్వారా చెరువులను పునరుద్ధరణ చేసిండు. కళ్యాణ లక్ష్మి పెట్టి ఇంటికి పెద్ద కొడుకు అయిండు. రైతు భరోసా ఇచ్చి, రైతు భరోసా అంటున్నా సారీ, రైతు బంధు ఇచ్చి రైతన్నకు పెద్ద కొడుకు అయిండు. ఇంకెన్నెన్నో కార్యక్రమాలు చేసిండు. మీరు చేయండి మరి. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలే గతలేదు కదా. మరి తెలంగాణను సాధించిండు, పథకాలు ఇచ్చిండు. ఇప్పుడు మీరు సాధించుకున్న తెలంగాణలో ప్రభుత్వంలో ఉన్నారు కదా, మరి మీరు ఇవ్వండి. మరి ఇప్పుడు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో ఆరు గ్యారంటీలు పట్ట పట్టి ఇవ్వండి నెలకు ఒకటి. మరి అవుతుందా మీతోటి? ఇది అయ్యే పనేనా? గద్ద మీద కూర్చుండ్రి అయిపోయా, ఓడెక్కినాక ఓడమల్లప్ప, ఓడెక్కినాక బోడమల్లప్ప అంట పడుతుంది అయిపోయా. ఇప్పుడు సిట్ విచారణతో తెలంగాణలో మొత్తం చర్చ నడుస్తా ఉన్నది. సిట్ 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 ఇక సిట్ విచారణతోటి పబ్లిక్ మైండ్ డైవర్షన్ చేసి అయిపోయింది. ఇక డైవర్షన్ పాలిటిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఎవడన్నా తెలంగాణలో మాట్లాడాలి అంటే ఈ సంక్షేమ పథకాలు ఆరు గ్యారెంటీల నుంచి మాట్లాడు. కేసీఆర్ కు సీట్ నోటీలు ఇచ్చిండు, కేటీఆర్ కు సీట్ నోట్లు ఇచ్చిండు, హరీష్ రావుకి ఇచ్చిండు, సంతోష్ రావుకి ఇచ్చిండు. గివే ఒకరి తర్వాత ఒకరికి అన్నట్టుగా ఒకరి తర్వాత ఒకరికి ఇచ్చి పబ్లిక్ మైండ్ డైవర్షన్ చేయడానికి ఇదంతా. పబ్లిక్ లో మైండ్ డైవర్షన్ ఎలా చేయాలి? మేము ఎట్లా ఇస్తా అన్న ఆరు గ్యారంటీలు ఇవ్వలేదు, రైతు బంధు రాలేదు, రైతు ఆత్మీయ భరోసా పడలేదు, ఇరవై ఐదు వందల మహిళలకి తనం పోలేదు. సో ఇవన్నీ ఒకేసారి అడుగుతారు. సంక్షేమ పథకాలు ఏవి మీరు ఇస్తాను ఏవి అని అడుగుతారు. అడిగినప్పుడు మేము సమాధానం చెప్పలేకపోతున్నాం. ఈ విధంగానన్నా కానీ పబ్లిక్ మైండ్ డైవర్షన్ చేస్తే పబ్లిక్ ఎవడు అడిగాడు సంక్షేమ పథకాల గురించి ఎవడు మాట్లాడు అని చెప్పి ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ తింపుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అర్థమవుతుందా ప్రజలారా? మీకు అర్థమైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.